ముందు వెళ్తున్న లారీని ఢీకొన్న బస్సు ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న 10 మందికి గాయాలైన సంఘటన తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం విన్నమాల క్రాస్ రోడ్ జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. పోలీసుల సమాచారం మేరకు తిరుపతి నుండి ఏలూరుకు వెళ్తున్న బస్సు నాయుడుపేట మండలం విన్నమాల జాతీయ రహదారి వద్ద ముందు వెళ్తున్న లారీని ఢీకొనింది. దీంతో లారీ అదుపు తప్పి ముందు వెళ్తున్న మరో బస్సును ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవర్ అశోక్తో పాటు కె విజయలక్ష్మి, ప్రసన్న కుమారి, విజయ చాముండేశ్వరి, యశోదలతో పాటు మరో 5 మందికి స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను 108 వాహనం ద్వారా నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సలు అందించారు. గాయపడిన వారంతా ఏలూరు జిల్లా శనివారపేట గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. సమాచారం అందుకున్న పోలీసులు ప్రమాద స్థలానికి చేరుకుని ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించారు.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు మన నెల్లూరులోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.
Lorry వాడు ఎదురు బస్సు గుద్దేసి నిలబెట్టేశాడన్న. నాయుడుపేట హైవే ఎక్కుతుండగా. హైవే ఎక్కేటప్పుడే ఎదురు బస్సు వెళ్ళింది. చెన్నై నుంచి లారీ వాడు ఆ మీదకి వెళ్ళిపోయాడు. నేను డ్రైవర్తో గుద్దేసేటట్టున్నాడు ఎదురు బస్సుని అనుకుంటూనే వెళ్ళి వెనకాలే వెళ్తున్నా మెల్లిగా. కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ రన్నింగ్లో. స్లోగానే ఉన్నాను, ఎదురు బస్సు గుద్దేశాడు, నిలబెట్టేశాడు.
నేను వయసు ఎంత మేడం ఎంత ఉన్నారు? వయసు
36.
36. మీ నాయన పేరా?
మా నాన్నగారి పేరు నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు.
నీ పేరన్నా?
ఏ ఊరు?
అశోక్ కుమార్ అన్న.
ఏ ఊరు?
మాది ఏలూరు డిపో.
నా.